సెవెన్ త్రీ ఫైవ్ మన దగ్గరికి వచ్చింది. కస్టమర్ ఏనా అన్న, ఏం నా మీ బండి కంప్లైంట్?
నా బండి క్లచ్ తొక్కినా కూడా బండి నిలవలేదు.
ఓకే,
గేర్ వేసినా కూడా బండి అయితే మూవ్ అవుతుంది. క్లచ్ ఎంత తొక్కినా కూడా బండి నిలవలేదు,
క్లచ్ ఎంత దొక్కినా బండి నిలబడదు.
బండి నిలవలేదు.
ఇంకేమి క్లచ్ షాఫ్ట్, క్లచ్ పెడల్ అంతా డౌన్ అయిపోయింది. రిలీజ్ బేరింగ్ పోయి ఉంటుంది దీంట్లో, ప్లస్ డయాఫారం అన్నా కానీ ఫింగర్ లోడింగ్ డిస్క్ అయినా పోయి ఉంటుంది.
అవును,
ఎప్పుడైనా కానీ మీకు క్లచ్ మీద కాలు పెడితే గరగరగర అని సౌండ్ ఏమైనా వస్తుందా?
ఒకరోజు సౌండ్ వచ్చింది అంతేనా, మరీ అయితే సౌండ్ రాలేదు, ఇంకెప్పుడు రాలేదు.
ఒక్కరోజు వచ్చింది. మరి ఆ రోజే నిలబెట్టేసి ఉంటే ఒక నాలుగు వందల యాభై రూపాయలు ఆరు వందలతో పోతాండే. ఇప్పుడు డయాఫారం కానీ పోయి ఉండొచ్చు.
చూద్దామన్నా. క్లచ్ జాయింట్ ఓపెన్ చేయాలా? మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే అట్లా గేర్లోనే ఉంచుకొని బండి స్టార్ట్ చేసుకుని రండి, ఎందుకంటే క్లచ్ పని చేయదు కదా. అట్లా బండి స్టార్ట్ చేసుకుని రండి. స్టార్ట్.
బాబా బాబా ఏం పేరు నీ పేరు? లోకేష్. చూడు ఏం గతి పట్టింది లోపల. బాబా బాబా బాబా.
క్లచ్ మీద కాలు పెట్టినప్పుడే సౌండ్ వచ్చింది కదా, అదే చూడు ఏం గతి పట్టిందో.
అవునవును.
బేరింగ్ చూడు, బేరింగ్ చూడు, ఇది బేరింగ్.
లోపల ఇది కదా.
ఆ స్ప్రింగ్.
ఎవరు డ్రైవర్? ఎవరు?
శివ శివ.
శివ.
వీడియోనా ఫోటోనా? వీడియో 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 వెళ్ళిపోయింది క్లచ్ ప్లేట్. రివీట్ దగ్గరికి వచ్చేసింది. ఈ లైన్స్ ఉండాలి ఇక్కడ. ఇది కానీ మార్చుకోవాల్సి వస్తుంది. ఫింగర్స్ రైట్.
ఈ ఫింగర్స్ తీసేసి వేరే ఫింగర్స్ వేద్దాము ఈ పుల్లర్ ద్వారా. చాలు. ఆ విధంగా పుల్లర్తో దాన్ని టైట్ చేసుకొని ఈ బోల్ట్ తిప్పాలి.
అట్లా పెట్టదు బాబు. ఇంతకుముందుగానే కదా నువ్వు. ఎందుకు ఎప్పుడు సరే ఏది బ్యాలెన్స్ ఎందుకు పెట్టిపోతావు అట్లా? ఈ విధంగా పుల్లర్ సాయంతో క్లచ్ కవర్ అసెంబ్లీని తీసి లోపల స్ప్రింగ్ తీ, కవర్ తీ, తీ, తీ. ఇవి ఫింగర్స్. ఈ విధంగా మనము ఈ ఫింగర్స్ని తీసేద్దాం. రైట్.
తీ ఆ ప్లేట్ తీ, నీట్గా అట్లా ప్లేట్ తీసి స్ప్రింగులతో సహా ప్లేట్. ఇవి ఫింగర్స్ మార్చేద్దాం. అది కొత్త ఫింగర్. ఇది చూడు ఎట్లా అరిగిపోయిందో, ఇట్లా మూడు అరిగిపోయినాయి.
చెప్పు.
ఆ కొత్త ఫింగర్ మార్చేద్దాం, మూడు ఫింగర్లు. రైట్. మీరు సబ్స్క్రైబ్ చేయండి అన్న, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
వాట్సాప్ చేయ,
వ్యూస్ చూస్తే కేరళలో వస్తున్నాయి, కామెంట్లు కానీ లైకులు కానీ జస్ట్ యాభై అరవై అంతనే వస్తున్నాయి.
ఆన్ చేయనంలే.
మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో నచ్చకపోతే దయచేసి ఎందుకు నచ్చలేదో చెప్పండి, నాకు కామెంట్ చేయండి, నేను మీకు నచ్చే విధంగా వీడియో తీస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. చెప్తున్నా కదా, ప్లేలు చూస్తే రెండు వేలు మూడు వేలు ప్లేలు అవుతున్నాయి, కానీ లైకులు చూస్తే యాభై అరవై వస్తున్నాయి. దయచేసి వీడియోలో మీరు చూసుకుంటే వీడియోలో ఉంటారు కదా, లాస్ట్లో వీడియో అయిపోతానే దయచేసి లైక్ చేయండి. ఎందుకంటే వీడియో ఇంట్రెస్ట్గా ఉంటుంది కాబట్టి ఆ వీడియోలో పడిపోయేసేసి మనము, నేను కానీ మామూలు వీడియోలు చూస్తుంటా కదా, ఆ వీడియోలు చూసే దాంట్లో మనము నిమగ్నం అయిపోయేసేసి లాస్ట్లో లైకులు కొట్టేది మనం మర్చిపోతాము. దయచేసి అట్లా కానిద్దండి, లాస్ట్లో దయచేసి గుర్తు పెట్టుకొని లైక్ చేయండి అన్న. మన వాళ్ళకి ఎవరికైనా ఉంటే షేర్ చేయండి వీడియో.
ఇవి పాత ఫింగర్స్, పాతది కొత్తది. రైట్. ఈ ఫింగర్స్ని ఈ విధంగా దీంట్లో పెట్టేసేసి కరెక్ట్గా హోల్ టు హోల్ చూసుకొని ఆ హోల్ టు హోల్ దీన్ని దాంట్లో పెట్టి ఈ బాల్ ఉంటుంది దీంట్లో, ఈ బాల్ దీంట్లో ఉంటుంది. కరెక్ట్గా పిన్ వచ్చి ఆ నీడిల్ రోలర్స్లో కూర్చోాల.
ఆ పిన్ని ఆ విధంగా దాంట్లో కాటర్ వేసి లాక్ చేసేలా. అన్ని ఫింగర్స్ ఈ విధంగానే గుచ్చిపెట్టేసేలా. ఈ విధంగా మూడు ఫింగర్లు మార్చేసేసి ఈ బోల్ట్స్ విప్పేసేసి మూడు దానిలకి ఈ స్ప్రింగులు ఈ స్ప్రింగులు సెట్ చేసి ఈ స్ప్రింగులు ఈ స్ప్రింగులు ఈ స్ప్రింగు ఇది కట్ అయిపోయింది, ఇది ఇది కట్ అయిపోయింది. అందుకని స్ప్రింగులు మార్చేసినాం కొత్తవి. ఈ స్ప్రింగులు మూడు వేసి ఈ క్లచ్ కవరు ఇవి ఇది ఈ ఫింగర్ మీద కూర్చోాల. అట్లా ఇట్లా ఇది అట్లా ఇది కూర్చోబెట్టేసేసి దీంట్లో ఈ బోల్ట్ వేసేయాలి. ఈ విధంగా పుల్లర్లో పెట్టేసేసి మనం ఎట్లయితే ఇప్పినామో అదే విధంగానే ఈ ప్లేట్ పెట్టేసేసి ఈ ప్లేట్ పెట్టేసేసి దీని మీద ఈ స్లీవ్ ఈ నట్ దీన్ని టైట్ చేస్తే ఇది ప్రెస్ అయిపోయేసేసి ఈ ఫింగర్లు పైకి వస్తాయి. అట్లా మనం ఎట్లయితే ఓపెన్ చేసినామో ఇట్లా టైట్ చేద్దాం దీన్ని ఈ రెండుతో. విధంగా టైట్ చేసిన తర్వాత పుల్లర్ టైట్ చేసిన తర్వాత ఈ ఫింగర్ బోల్ట్ సెంటర్లోకి తెచ్చుకొని అట్లా ఈ నట్టు దాన్ని బిగించేసేయాలి. అట్లనే ఇది దీనికి ఈ విధంగా ఫింగర్ బోల్ట్ని టైట్ చేసుకోవాలా. పుల్లర్కి వేసినా చేయి మరసన చేయి పక్కన పెట్టుకో, పక్కన అట్లా అట్లా పెట్టు. లైక్ చేయండి అన్నలు, నా పని నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. ఆ విధంగా టైట్ చేసుకొని పుల్లర్ తీసేసుకోవాలా. ఆ విధంగా నట్టు తీసేస్తే పుల్లర్ ఓపెన్ అయిపోతుంది. ఇది ఫింగర్ డిస్క్ సెట్ చేసుకునే విధానము, ఫింగర్స్ని డిస్క్కి క్లచ్ డిస్క్కి సెట్ చేసుకునే విధానం. రైట్, ఇంకా మనం క్లచ్ ప్లేట్ వేసి దీన్ని తగిలిచ్చేద్దాం. ఈ విధంగా ఆయిల్ వదులుకొనేసేసి ఫింగర్స్ని చెక్ చేసుకోవాలి, కరెక్ట్ కూర్చున్నా లేదా, సిట్టింగ్ బాగుందా. ప్లీజ్ బేరింగ్ కొత్తది, క్లచ్ ప్లేట్ కొత్తది, క్లచ్ ప్లేట్ కొత్తది. వెర్నియర్తో సెట్ చేయాలి ఈ విధంగా. పెట్టు ఈ విధంగా ఇది ఎంత సెట్ చేయాలా అని మీరు కామెంట్లు అడిగితే చెప్తాను ఫ్రెండ్స్. రైట్, ఈ విధంగా సెట్ చేయాలా ఫింగర్స్ చేసేద్దాం. ఇది క్లచ్ ఫింగర్స్ అని సెట్ చేసినాము, ఈ పక్క రిలీజ్ బేరింగ్ సెట్ చేసినాము. ఏం బ్రదర్ ఓకేనా?
ఓకే.
జాయిన్ చేసేద్దాం ఇంకా. దబ్బు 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 దబ్బు, రాని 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 రాని, నువ్వు రాని బాబు, నీ చేనికి తీసుకోపా. ఉండు ఉండు ఉండు, నీ చేనికి తీసుకో, ఎనికి తీసుకో నీ చేయి. ఇంకా నువ్వు ఉండు నా. రాని ఇద్దరు రానండి, రానండి ఇద్దరు రానండి, రానండి ఇద్దరు, నీ చేనికి తీసుకోపా. రాని అది రైట్, అట్లే ఉన్నాయి, అట్లనే ఉంటుంది మనతో. ఈ విధంగా స్క్రూ డ్రైవర్ పెట్టి అన్నీ ఉన్నాయి, గేర్లోనే ఉన్నాయి. ఆడ స్క్రూ డ్రైవర్ పెట్టి దుబ్బట్టుకోండి. అదే అదే అనుకోవడం అంటే అట్లా పోలా. ఈ గేర్ న్యూట్రల్ చేస్తే నడుచు, అట్లా పట్టుకో, అట్లా పట్టుకో, అట్లా పట్టుకో. జాకీ అయిపోయింది, కొంచెం జాకీ తిప్పుకొని పోయింది. అది పోవడం ఇట్లా అనుకోవాలా, ఇట్లా అనుకోనేసేసి బోల్టాలు వేసుకుంటే బాడీలో థ్రెడ్లు పోవు, కరెక్ట్ ఉంటుంది. రైట్, ఓకే, మనం ఇదంతా చెక్ చే ఫిట్ చేసి ట్రైల్ పోదాం. ఇది బోల్టాలు వేసుకొని
కొంచెము క్లచ్ ప్లేట్ పెట్టే కాదు బెంగళూరులో ఉన్నావా? వస్తే ఇంట్లో వస్తా ఫోన్ చేస్తాను నీకు.
బోల్టాలు వేసుకొని ఫిట్ చేద్దాం.
సరే.
ఇట్లా జాయింట్ అల్లాడించుకుంటా అల్లాడించుకుంటా బోల్ట్లు ఎక్కిస్తే ఈజీగా ఎక్కుతాయి. బాడీలో థ్రెడ్లు స్లిప్ కావు. ఇట్లా షేక్ చేసుకుంటా షేక్ చేసుకుంటా ఎక్కించాల బోల్ట్లు. ఇట్లా అల్లాడించుకుంటా ఎక్కితే ఈజీగా పోతుంది బోల్ట్.
ఏయ్ గేరే. రైట్ రా బాబు, దా. నువ్వు అజ్ఞాతంలో ఉన్నావు, ముందరికి రా, ముందరికి రా, ముందరికి రా కొంచెం. అట్లా రా. ఓకేనా? బండి బాగుందా?
క్లచ్ ప్లేట్ బాగా చేసినారు, బాగా నెంబర్ వన్.
గేర్లు బాగా పడుతున్నాయా?
బాగా స్మూత్గా పడుతున్నాయి క్లచ్, గేర్లు కూడా స్మూత్గా పడుతున్నాయి.
ఓసారి చెప్పు,
క్లచ్ ప్లేట్ బాగా కూర్చోండి.
ఒకసారి గేర్లు వేసి చూపించు.
రెండు మూడు రివర్స్
ఓకేనా? ముందరికి రా, ముందరికి రా, కనపడలే.
డన్.
Okay right.